Pa పంచమం, నా దృష్టిలో దాన్ని నేను పరిపూర్ణత అని కూడా అంటానండి. ఏమండి, ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా అని ఒక మెతుకు చూసి మనం ఎలాగైతే చెప్పొచ్చో, అసలు మన స్వరస్థానం ఎలా ఉందనేది పాని చూసి మనం చెప్పొచ్చు. అవునండి, ఎందుకంటే ఇక్కడ పా అంటే మన హిందుస్థానీ ఫ్లూట్లో అన్ని హోల్స్ని క్లోజ్ చేయడం. ఈ అన్ని హోల్స్ క్లోజ్ చేసినప్పుడు సౌండ్ ఎప్పుడైతే పరిపూర్ణంగా వస్తుందో దాని అర్థం ఏంటి అంటే అన్ని స్వరాలు కూడా మనకు బాగా వస్తున్నాయని అర్థం. సో ఒక పా డిసైడ్ చేస్తుందన్నమాట మన యొక్క కేడర్. సో ఇప్పుడు నేను మీకు ఒక ఇంపార్టెంట్ exercise చెప్పబోతున్నానండి. ఈ పాకి సంబంధించి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సో ఈ పాకి మనం ఏ విధంగా కానీ సొల్యూషన్స్ కానీ మనం కానీ ఫైండ్ చేస్తే మనం ఎటు నుంచి ఎటు మనం సాంగ్స్లో అయినా సరే, మెలడీస్ మెల్ మెలడీస్లో అయినా సరే, గ్రామర్లో అయినా సరే, ఎక్కడైనా సరే, రాగాలు ప్లే చేస్తున్నప్పుడైనా సరే, ఎక్కడైనా సరే పా ప్లే చేసేటప్పుడు పరిపూర్ణంగా స్పష్టంగా వినసొంపుగా రావాలన్నమాట. దానికి ఒక తగ్గ మనం సొల్యూషన్స్ ఇప్పుడు మనం తీసుకోబోతున్నామండి. ఈ exercise పేరేంటి అంటే పా పంచమం timing number and mandra to తీవ్ర exercise. బహుశా ఈ exercise పేరు మీరు ఎక్కడ వినుండరు, ఇది నేనే క్రియేట్ చేశానండి. సో బేసికలీ పా పంచమం కన్సిస్టెన్సీ, పా కన్సిస్టెన్సీ అండ్ పాని నెంబర్ ఆఫ్ టైమ్స్ని ప్లే చేసే విధానం అండ్ పాని మంద్ర స్థాయిలో స్పష్టంగా ప్లే చేసే విధానం, అన్నిటికన్నా మించి మంద్రా నుంచి తీవ్రాకి వెళ్ళేటప్పుడు మనం ఎట్లా ప్లే చేయాలి పా అనే దాని గురించి అనమాట. తీవ్రస్థాయి అంటే హై పిచ్ మీ అందరికీ తెలుసు. సో ఈ exercise యొక్క స్ట్రక్చర్ నేను ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే మీద నేను పెడతానండి, చూడండి. ఇప్పుడు ఫస్ట్ పా సెవెన్ సెకండ్స్ మనం ప్లే చేద్దాం. కరెక్ట్గా సెవెన్ సెకండ్స్ అంటే సెవెన్ సెకండ్స్ మనం లెక్క పెట్టుకోవాలన్నమాట. వన్ టూ త్రీ. బేసిక్గా ఏ స్వరమైనా సరే ఎంత కన్సిస్టెంట్గా మనం కానీ ప్లే చేయగలిగితే అంత బాగా మనకు ఆ స్వరం వచ్చని అర్థం. సో సెకండ్ లైన్ పా పా, ఫస్ట్ పా వచ్చి మనం సెవెన్ సెకండ్స్ ప్లే చేయాలి. సెకండ్ పా వచ్చి నాలుగు సార్లు ప్లే చేయాలన్నమాట. అక్కడ ఫోర్ ఎన్ అని పెట్టే, ఎన్ అంటే నెంబర్స్, ఫోర్ టైమ్స్ ఆ పాని మనం ప్లే చేయాలి. ఇది త్రీ టైమ్స్ ప్లే చేయాలి మనం. దీన్ని మనం త్రీ టైమ్స్ ప్లే చేయాలన్నమాట. ఓకేనా? ఈ exercise నేను మీకు కొంచెం తొందరగా చెప్దామని నేను ఒకసారి ప్లే చేసాను. ఈ సెకండ్ లైన్ మనం త్రీ టైమ్స్ ప్లే చేయాలి. ఓకేనా? ఇప్పుడు థర్డ్ లైను పా పా పా, ఫస్ట్ పా వచ్చి ఫోర్ సెకండ్స్, సెకండ్ పా వచ్చి త్రీ టైమ్స్ అండ్ థర్డ్ పా వచ్చి టూ టైమ్స్ తీవ్రస్థాయి అనమాట. ఎట్లా అంటే ఈ లైన్ కూడా థర్డ్ లైన్ కూడా టూ టైమ్స్ ప్లే చేయాలి. నేను ఒక్కసారి ప్లే చేసి ఇందాక చెప్పినట్టు నేను కొంచెం తొందరగా ఎక్స్ప్లెయిన్ చేయాలని. సో ఇప్పుడు ఫోర్త్ లైన్ నాలుగు పాలు ఉన్నాయి. ఫస్ట్ పా వచ్చి ఐదు సెకండ్స్, సెకండ్ పా వచ్చి త్రీ టైమ్స్, థర్డ్ పా వచ్చి ఒకసారి తీవ్రస్థాయి, ఫోర్త్ పా వచ్చి మంద్రస్థాయి అనమాట. ఇది వన్ టైమే చూడండి. ఇప్పుడు ఏంటంటే ఫిఫ్త్ లైన్ పా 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 మొత్తం ఐదు పాలు ఉన్నాయన్నమాట. దాంట్లో ఫస్ట్ పా ఆరు సెకండ్లు ప్లే చేయాలి, సెకండ్ పా వచ్చి నాలుగు సార్లు పా ప్లే చేయాలి, మూడో పా వచ్చి ఒకసారి మంద్రస్థాయి ప్లే చేయాలి, నాలుగో పా వచ్చి తీవ్ర స్థాయిలో ప్లే చేయాలి, ఐదో పా వచ్చి మంద్రస్థాయిలో తీవ్ర స్థాయిలో రెండిట్లో ప్లే చేయాలి. ఇది టూ టైమ్స్ ప్లే చేయాలి. ఇది టూ టైమ్స్ రావాలన్నమాట. సో మొత్తం మీరు కానీ చూసారంటే చూడండి exercise స్ట్రక్చర్ ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఈ exercise మనం కానీ ప్రాక్టీస్ కానీ చేయగలిగితే అద్భుతమైన ఫలితం వస్తుందండి పా మీద, నన్ను నమ్మండి. సో ఫస్ట్ పా ఏడు సెకండ్లు ప్లే చేయాలి, సెకండ్ పా సెకండ్ లైన్లో ఫస్ట్ పా వచ్చి ఏడు సెకండ్లు ప్లే చేయాలి, సెకండ్ పా వచ్చి ఫోర్ టైమ్స్ ప్లే చేయాలంట. పా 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 ఇది త్రీ టైమ్స్ ప్లే చేయాలి. థర్డ్ లైన్లో పా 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 ఫస్ట్ పా వచ్చి ఫోర్ సెకండ్స్, సెకండ్ పా వచ్చి three number times and third పా వచ్చి టూ టైమ్స్ తీవ్రస్థాయి. ఇది మొత్తం టూ టైమ్స్ ప్లే చేయాలన్నమాట. మీకు ఈ exercise బాగా అర్థమైంది అనుకుంటా. సో ఇది ఒక్కసారి మీరు ఏంటంటే దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీరేంటంటే ఒక టూ వీక్స్ ప్రాక్టీస్ చేయండి. ఒక టూ వీక్స్ ప్రాక్టీస్ చేసి నిజంగా మీకు కానీ ప్రోగ్రెస్ రాకపోతే నన్ను అడగండి. ఇలాంటి ఎక్సర్సైజెస్ మన స్కూల్లో స్టూడెంట్స్కి ఏ విధంగా ఏ స్వరం దగ్గరైనా సరే, ఏ సాంగ్ దగ్గరైనా సరే, ఏ రాగం దగ్గరైనా సరే, ఏ అలంకారం దగ్గరైనా సరే, ఎలాంటి సమస్య వచ్చినా కూడా వాళ్ళకి బిగినింగ్ నుంచి నేర్పించడం వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో ఎవరైతే ఫ్లూట్ ప్యాషనేట్గా నేర్చుకుందాం అనుకుంటున్నారో you are most welcome to join our course. Morning నాలుగు నుంచి రాత్రి తొమ్మిది దాకా different group and individual classes అనేటివి జరుగుతుంటాయండి. ఎవరికైతే ఇంట్రెస్టెడ్గా ఉందో you are most welcome to enroll our course. మనం ఏంటంటే స్టూడెంట్స్కి నేను ఫ్లూట్స్ కూడా తయారు చేస్తున్నాను. సో ఇవన్నీ ఈ ఫ్లూట్స్ అన్నీ నా సొంత సొంత చేతులతో నేను తయారు చేసినటువంటి ఇవన్నీ ఏంటంటే మనం త్రూ అవుట్ the world మనం హోమ్ డెలివరీ చేస్తున్నాం అనమాట. సో సో ఈ exercise is like very very important. Pa నుంచి తప్పించుకోవాలని ఎప్పుడు చూడొద్దండి. మీరేంటంటే పాని ఏంటంటే ఎదుర్కోండి. ఎవరికైనా సరే ఇనీషియల్గా ఉన్నప్పుడు ప్రాబ్లం వస్తుంది, బట్ ఆ సమస్యలను మనం ఎదుర్కోగలిగితే ఏ స్వరాన్నైనా సరే ఏ సాంగ్నైనా సరే మనం బాగా ప్లే చేయొచ్చు అనమాట. అబ్బా, ఈ లైట్ వల్ల నాకు ఫుల్ చెమట పడుతూ ఉంది, కానీ వీడియో బాగుండాలని ఈ లైట్ పెట్టాను. సరే, మనం ఈ వీడియో ఎండ్ చేసే లోపల ఏదైనా ఒక చిన్న మెలడీ ప్లే చేద్దాం. త్వరలో నేను మంచి మంచి మెలడీ సాంగ్స్ కూడా నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి, ఫ్లూట్ మెడిటేషన్ మ్యూజిక్ అలాంటివి ఏమన్నా. సో సో ఎవరికైతే ఫ్లూట్ నేర్చుకోవాలని ఉందో, ఇలాంటి ఎక్సర్సైజెస్ ఇంకా బాగా చేయాలని ఉందో, అండ్ మీకు ఫ్లూట్స్ కావాలనుకుంటున్నారో, అండ్ చెప్పడం కూడా మర్చిపోయాను, త్వరలో మనం ఫ్లూట్స్ బ్యాగ్స్ కూడా మనం రిలీజ్ చేయబోతున్నాం అండి. దాని గురించి కూడా నేను మీకు అనౌన్స్మెంట్ ఇస్తాను. మనం నెక్స్ట్ క్లాస్లో ఇంకో కొత్త ఎక్సర్సైజ్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.